హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో సింపుల్గా vankaya vepudu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన vankaya vepudu వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం డైలీ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కసారి ఈ వంకాయ వేపుని ట్రై చేయండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వంకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ vankaya vepudu ప్రిపేర్ చేయడానికి నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వరకు వంకాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. ఇలా వాటర్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా వేయకండి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయంత గింజలను అయితే వేసుకోవాలి. ఈ ఆయంత గింజలు మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్స్ చేయండి. ఆయంత గింజల్ని వేసి vankaya vepudu ప్రిపేర్ చేయడం వలన మనకు vankaya vepudu ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. ఈ ఆయంత గింజలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒలిచిపెట్టుకున్న 4-5 వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. వెల్లుల్లి చక్కగా ఫ్రై అవ్వాలి. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయట్లేదు కాబట్టి మిర్చిని కాస్త టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకోండి. పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోండి. పచ్చిమిర్చి మనకు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మనకు ఒక 50% వరకు ఫ్రై అవ్వాలి. ఒక 50% వరకు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 4-5 రెమ్మల కరివేపాకునైతే వేసేసుకోవాలి. కరివేపాకుని వేయడం వల్ల మనకు వేపుడు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తున్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపునైతే వేసేసుకోవాలి. పసుపుని వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుందండి, కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి. చూడండి, వంకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. 2 నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. సాల్ట్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం వేసుకున్న వంకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంతకంటే ఎక్కువగా ఫ్రై అయిపోయాయి అంటే టేస్ట్ అనేది బాగుండదు. కాబట్టి చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ధనియా పౌడర్ని వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసేసుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా గరం మసాలాని వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకోండి. ఎలా పడితే అలా కలపకండి, మనకు వంకాయ ముక్కలు అనేవి బ్రేక్ అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా నెమ్మదిగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మూత తీసేయండి. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవడం వల్ల మనకు మసాలాలు అనేవి వేపుడికి పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూడండి, నిమిషం తర్వాత మూత తీసేసి ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే వేసేసుకోండి, మనకు vankaya vepudu ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీరని ఇలా చక్కగా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత నేను కర్రీని మీకు చూపిస్తున్నాను చూడండి. మంచి కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. కొత్తిమీరని వేసి ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ vankaya vepudu మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో vankaya vepudu ప్రిపేర్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, టేస్ట్ అంత బాగుంటుంది. ఈ వంకాయ వేపుడిని బ్యాచిలర్స్ కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన vankaya vepudu వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన vankaya vepudu లంచ్ బాక్స్లోకి సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ vankaya vepudu అంటే నాకైతే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.